దేశంలోనే తొలిసారిగా రాష్ట్ర ప్రభుత్వం మన మిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించింది. ఈ యాప్ను సమర్థవంతంగా ప్రజలు వినియోగించుకునే వీలుగా అవగాహన కల్పించేందుకు తెనాలిపట్నంలో మున్సిపల్ కార్యాలయం సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ సేవలు ప్రజలకు అత్యంత వేగంగా లభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన మిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొచ్చింది. దీనిపై ప్రజల్లో మరింత అవగాహన పెంచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీని చేపడుతున్న నేపథ్యంలో తెనాలిలో మంగళవారం మధ్యాహ్నం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుండి ప్రారంభమైన ర్యాలీ మెయిన్ రోడ్డు మీదుగా సాగి గాంధీ చౌక్లో మానవహారం నిర్వహించి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ప్రజలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దానిపై కమిషనర్ను వి మహాలక్ష్మీపతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్కు చెందిన వివిధ విభాగాల సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు తెనాలి పురపాలక సంఘంలో మనమిత్ర యాప్ గురించి పరి అందరికీ తెలియజేయడం కోసం అవేర్నెస్ క్యాంపస్లు జరిగినాయి వార్డు వైడ్గా. దానిలో భాగంగా ఈరోజు తెనాలి పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహణ చేసి ప్రజలందరికీ ఈ పురమిత్ర యాప్ గురించి తెలియజేయడం జరిగింది. ఈ పురమిత్ర యాప్లో డౌన్లోడ్ అయ్యి వాళ్ళు హాయ్ అని పెట్టి అక్కడి నుంచి ఆ యాప్లో నుంచి కనుక మీకు ఉన్నటువంటి సమస్యలు, పెన్షన్స్ కానివ్వండి, లేకపోతే వీధులు శుభ్రం చేయటం కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, ఇంకా ఏ విషయాలైనా సరే దానిలో మీరు కనుక యాప్లో కనుక డౌన్లోడ్ చేసి కంప్లైంట్ని చేస్తే వెంటనే ఆ సమస్యలు పరిష్కరించి పరిష్కరించినటువంటి సమాచారాన్ని కూడా పురిగి మీరు తెలియజేసుకుని మీకు తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ప్రత్యేకంగా చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తెనాలిలో మరి మన మంత్రివర్యులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ విషయంపై తగు శ్రద్ధ వహించి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఈ పురమిత్ర యాప్ గురించి తెలియజేయాలని చెప్పని ఆయన కూడా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారంగా మేము ఈరోజు ర్యాలీ నిర్వహణ చేశాం.